సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మంచి పుస్తకాన్ని ప్రచురించడానికి తోడ్పాటు అందించిన ఈ దేవస్థానం ప్రధాన అర్చకులు మధ్యాహ్నం మల్లికార్జున శర్మ గారికి కూడా దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీ మావుళ్ళమ్మ.
త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే, విద్యాదానం చ దేహి మే.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నామండి. శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు 8వ రోజుకు చేరుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం ప్రాతకాలార్చన, బాలబాగు నివేదన, మంగళారతి సేవ ఇవ్వడం జరిగింది. తదనంతరం అమ్మవారి స్వరూపమైన గరగను పెట్టి ప్రత్యేక అభిషేకాలు చేయడం జరిగింది. దాని తర్వాత ముఖమండపంలో లక్ష కుంకుమార్చన, అలాగే కళావేదికలో చండీ హోమం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో భాగంగా ఈ సంవత్సరం కూడా మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అంటే సరస్వతీదేవి యొక్క నక్షత్రం మూలా నక్షత్రం, ఆ దేవి యొక్క విద్యార్థులందరి చేత సరస్వతి పూజ చేయిస్తున్నాం. ఇప్పుడు ఆ కార్యక్రమం అవుతుంది. ఈ రోజున మామూలు ఈ శరన్నవరాత్రి 11 రోజులు కూడా అమ్మవారికి నవదుర్గ అలంకరణ చేస్తూ ఉంటాం. ఈ రోజున అమ్మవారు సరస్వతి మాత దేవి రూపంలో అలంకరణలో ఉన్నారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారు దర్శించుకుంటే మనకి మంచి జ్ఞానాన్ని, మంచి బుద్ధిని ప్రసాదిస్తూ ఉంటారు అమ్మవారు. కాబట్టి మీ పిల్లలందరినీ కూడా ఈ రోజున అమ్మవారి యొక్క దర్శనం చేయిస్తే మీకు మంచి జ్ఞానం, బుద్ధి ప్రసాదిస్తారు.
బీజాధిష్టాత్రికై శ్రీ మహాకాళికా దేవతాజీ నాగవల్లి తలత్రయుతం కుంకుమ.
కాబట్టి.